తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో కదులుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఊహించని కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపు టీడీపీ తాము అనుకుంటున్న విధానం పోలేక, జనసేన చెబుతున్న బాటలో నడవలేక సతమతమవుతున్నారట. జనసేనతో అసలు ఖరారే కాని సీట్ల సర్దుబాటులు ఇంకా కొలిక్కి రాలేదట. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మాత్రం చంద్రబాబు క్యాంపెయిన్ చేస్తున్నాడు ఎక్కడికి పోయినా. అంటే మరి జనసేన పొత్తులో ఏం చేస్తున్నాం? నిండా ముంచేయడమా? మండపేటలో మండిపడుతున్న జనసేన క్యాడర్ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జనసేనకు సంబంధించి సోషల్ మీడియా సంచలన ప్రచారం. చంద్రబాబుకు జై కొట్టకండి అని ఒక వర్గం గట్టిగా హెచ్చరిస్తుంది. ఏకపక్షంగా ఎలా ప్రకటించుకుంటారు మీ నిర్ణయాలు అంటూ చంద్రబాబుపై జనసేన కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనసేనకు కాదు, ఇక్కడ చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి పవన్ ఊహించని గట్టి షాక్ ఇవ్వబోతున్నారా? ఎన్నికలు దగ్గరకు వస్తున్న ఈ తరుణంలో ఇంకా సెట్ కాని ఈ ముసుగుల గుద్దులాట రాబోయే కాలంలో ఎలా గెలుస్తుందంటారు? ఏంటి? ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఓవైపు జనసేనతో పొత్తు ఉందని చెబుతారు, మరోవైపు తమ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిస్తారు. ఇది బాబు మార్కు మిత్రధర్మం. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన మధ్య పొత్తు ఉందని ఇరు పార్టీల అధినేతలు ప్రకటించారు. కానీ సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఎంపిక ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. అయినప్పటికీ టీడీపీ చేపట్టిన రా కదలిరా సభల్లో మాత్రం తమ పార్టీ అభ్యర్థులను గెలిపించాలంటూ చంద్రబాబు పిలుపునివ్వటం జనసేన నేతలకు, ఆశావాహులకు మింగుడు పడటం లేదు. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో శనివారం టీడీపీ అధినేత చంద్రబాబు రా కదలిరా బహిరంగ సభల్లో పాల్గొన్నారు. ఉమ్మడి జిల్లా పరిధిలోని అసెంబ్లీ, పార్లమెంటరీ జనసేన ఇన్ఛార్జీలు, నాయకులు పాల్గొన్నారు. ప్రస్తుతం వారు ఆయా నియోజకవర్గాల నుంచి టికెట్లు ఆశిస్తున్నారు. వాస్తవానికి సభలో టీడీపీ కార్యకర్తల కన్నా జన సైనికుల సందడే అధికంగా ఉంది. ఇంతమంది ఉన్న సభలో చంద్రబాబు మండపేట నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వేగుళ్ల జోగేశ్వరరావును మరోసారి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఆ సమయంలో జనసేన మండపేట ఇన్ఛార్జి వేగుళ్ల లీలాకృష్ణ అక్కడే ఉన్నారు. సభలో తమ అభ్యర్థి జోగేశ్వరరావు అని బాబు ప్రకటించటంతో లీలాకృష్ణతో పాటు జనసేన కార్యకర్తలు మండిపడుతున్నారు. బాబు పక్కనే ఉన్న గంటి హరీష్ ను మాత్రం పార్లమెంటుకు పంపాలని బాబు పిలుపునివ్వకపోవటం గమనార్హం. సీట్ల సర్దుబాటు ఖరారు కాకుండా చంద్రబాబు ఏకపక్షంగా తమ పార్టీ తరపున అభ్యర్థులను ప్రకటించటం చూసి జనసేన ఆశావహులు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రమేయం లేకుండా ఇలా ఏకపక్షంగా జోగేశ్వరరావును మళ్లీ గెలిపించాలంటూ చంద్రబాబే పిలుపునివ్వటంపై జన సైనికులు సోషల్ మీడియా వేదికగా ఫైర్ అవుతున్నారు. పొత్తు ధర్మానికి విరుద్ధంగా బాబు ప్రవర్తించటంతో టీడీపీ కార్యక్రమాలకు కార్యకర్తలెవ్వరూ వెళ్లవద్దు అంటూ జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ లీలాకృష్ణ ఆదేశించారంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. లీలాకృష్ణ తనలా చెప్పలేదన్నా జనసేన అనుకూల సోషల్ మీడియాలో టీడీపీపై సెటైర్లు కొనసాగుతూనే ఉన్నాయి. చాలా చోట్ల టీడీపీ మాజీ ఎమ్మెల్యేలు తమదే సీటు అంటూ ప్రచారం చేస్తుండగా కూడా జనసేన ఇన్ఛార్జీలకు మింగుడు పడటం లేదు. మా పార్టీ అధినేత పొత్తుకు వెళ్లినట్టు లేదు, కాళ్లబేరానికి వెళ్లినట్టుంది అంటూ సగటు జనసేన కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.